ఇప్పుడు మీకు ఎందుకు సమాధి కార్యక్రమం అవసరం అవుతుంది అని అంటే, బైబిల్ ప్రకారంగా సర్వోన్నతుడైన దేవుడు మానవుల్ని అపరాధముల చేత పాపముల చేత చచ్చిపోయిన వారుగా పరిగణించాడు ఆయన. అంటే ఆయన దృష్టికి మనం చనిపోయిన వారుగా కనబడుతున్నాం పాపాల చేత. సో కాబట్టి దీని నుంచి విడుదల పొందే అవకాశం ఏ మానవుడికి లేదు గనుక సర్వోన్నతుడైన దేవుడు ఇచ్చినటువంటి గొప్ప అవకాశం ఏంటంటే తన కుమారుడైన క్రీస్తుని లోకానికి పంపించడం, ఆయన శిలువ యాగం ద్వారా ఆయన మరణించి సజీవుడై తిరిగి లేవడం ద్వారా పాప క్షమాపణ, రక్షణ సర్వమానవాళికి ఉచితంగా అనుగ్రహించడం. ఆ ఉచితమైన రక్షణ భాగ్యాన్ని పొందుకున్న వారు మరణించిన తర్వాత ఆ పాపం వల్ల వచ్చే జీతాన్ని పొందుకోకుండా నిత్య జీవానికి వెళతారు. దీన్నే దేవుడు పెట్టినటువంటి ఉచిత క్షమాభిక్ష అంటారు. ఆ ఉచిత క్షమాభిక్షకు సంకేతమే బాప్తిస్మం. అంటే బాప్తిస్మం ద్వారా మీరు తిరిగి లేపబడితే మీలోనికి పరిశుద్ధాత్మ సహాయము అనే వరం వస్తుంది. ఇక మీదట మీకు పరిశుద్ధాత్ముడు తోడుగా ఉంటాడు, ఆయన నడిపింపులో మీరు ఉంటారు, సంఘ సభ్యులుగా మారతారు, దేవుని రాజ్యం అనే క్రీస్తు రాజ్యంలోనికి ప్రవేశిస్తారు. ఏనన్నా? So that is the meaning of baptism. ఇది తప్ప వేరే ఏ ఆలోచనతోనూ మీరు అక్కడ నీటిలోనికి రాకూడదు. అర్థమైందా? మారు మనస్సు, పశ్చాత్తాపం మీ జీవితాల్లో ఉండాలి. అవి ఎప్పుడైతే మీ హృదయాంతరంగాల్లో ఉన్నాయో దేవుడు మీ ప్రతి పాపాన్ని క్షమించి తన కుమారుని ద్వారా నిత్య జీవితానికి నడిపిస్తాడు. ఇది బైబిల్ ప్రకటిస్తున్నటువంటి విశ్వాసం. సో ఆ బైబిల్ వాక్యం వినుట వల్ల మీకు విశ్వాసం కలిగితే ఆ విశ్వాసం రుజువు అంతే. ఇది దేవునికి మీకు మధ్య జరుగుతున్నటువంటి నిబంధన. ఇచ్చే నాలో కానీ ఇక్కడున్న వీరిలో కానీ ఎవరికి ఎలాంటి సంబంధం లేదు. కేవలం మీకు దేవునికి మధ్య మీరు చేసుకుంటున్నటువంటి ఒక ఒడంబడిక, ఒక నిబంధన ఇది, ఈ ఘట్టం, బాప్తిస్మం ఘట్టం. ఏనా? రైట్. ఇప్పుడు మిమ్మల్ని అందరినీ సూటిగా ఒక ప్రశ్న అడుగుతున్నాను. మీరు బాప్తిస్మం పొందటం వెనుక ఎవరిదైనా ప్రలోభించి మీరు క్రీస్తులోనికి మారు మనసు పొంది బాప్తిస్మం తీసుకుంటున్నారు, రైట్? రైట్. సో ఇంతమంది మధ్యలో మీరు ఒప్పుకున్నారు. సో కాబట్టి సర్వోన్నతుడైన దేవుడు, ఆకాశానికి భూమికి ప్రభు అయిన దేవుడు మిమ్మల్ని ప్రేమించి మీకు ఇచ్చినటువంటి అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకుంటున్నందుకు మీరు ధన్యులని బైబిల్ చెప్తోంది. అలాంటి ధన్యత మీకు అనుగ్రహించిన దేవాది దేవునికి నిత్యము స్తోత్రము కలుగునుగాక. తలలు వంచండి, మీ కొరకు ప్రార్థన చేద్దాం. ఆ తర్వాత మనం బాప్తిస్మాల్లోనికి వెళదాం. మహాపరిశుద్ధుడు అయిన మా కన్న తండ్రి, మహోన్నతుడ, దయగల దేవ, కృపగల ప్రభువ, మీ పిల్లల్ని మీరు ప్రేమించి ప్రభువా మీ కుమారుని ద్వారా నిత్య జీవాన్ని అనుగ్రహించుటకు అపరాధముల చేత పాపముల చేత చనిపోయినటువంటి వారి జీవితాలలో వెలుగులు నింపి ఈ విధంగా తండ్రి బాప్తిస్మము ద్వారా ప్రభా నిత్య రక్షణలో ప్రవేశించుటకు, నిత్య విమోచన సంపాదించుకున్నటకు నిత్య జీవార్థమైన ఫలము కోసుకొనుటకు తండ్రి, ఎందు నిమిత్తమైతే ప్రభు ఈ లోకానికి వచ్చారో, ఎందు నిమిత్తమైతే ఆయన కలువరి శిలువలో బలియాగం జరిగించారో, ఆయన పవిత్ర రక్త ధారల చేత ఏ విధంగా సర్వ మానవాళిని విమోచించాలని కోరుకున్నారో తండ్రి, అలాంటి గొప్పదైన అవకాశాన్ని ఈరోజు ఈ బిడ్డలకు ఇచ్చినందుకు స్తోత్రం తండ్రి. పిల్లల్ని దీవించండి, ఆశీర్వదించండి, మీ కాపుదల మీ కృప తోడుగా ఉంచండి, సంఘాన్ని బలపరచండి. మీ బిడ్డలు నిత్య జీవిత ప్రయాణంలో అలుపెరగని యోధులుగా ముందుకు కదలడానికి సహాయం అనుగ్రహించమని, ఇప్పుడు సేవకుల్ని వారి సంఘాలను కూడా జ్ఞాపకం చేసుకోమని, ఘనత మహిమ ప్రభావాలు మీకు మాత్రమే చెల్లిస్తూ యేసుక్రీస్తు నామల్ని ప్రార్థన మనవులు సమర్పించి మీ వద్ద నుండి తిరిగి జవాబు పొందుకుంటున్నాం మా కన్న తండ్రి, ఆమేన్. చెప్పులు తెచ్చావు నాన్న? అవి అయిపోయాయి. సాక్సులు కూడా. ఎవరన్నా వస్తారా నాతో పాటు? వస్తారా? చెప్పులు అవసరం లేదేమో, లోపల ఏమైనా స్కిడ్ అవద్దు కదా. వచ్చేయండి అమ్మా, బ్యాప్టిజం తీసుకునే వాళ్ళు అందరూ వచ్చేయండి.
అయ్యో, కొంచెం కొంచెం నాకు ఇటు సైడ్ ఇస్తాను.
బాగా చల్లగా ఆ? ఆ గదిలో ఫేవర్ ఈరోజు.
ముందు స్త్రీలకి ఇచ్చేద్దాం తర్వాత మరొకసారి ప్రార్థన. మహాపరిశుద్ధుడా, మా కన్న తండ్రి, దయగల దేవ, కృపగల ప్రభువ, తండ్రి, మీ అనాది సంకల్పం మేరకు మీ పిల్లల్ని మీరు ఏర్పరచుకొని మీరు ప్రకటించమన్న సత్య సువార్త ద్వారా మీ బిడ్డలను అంగీకరించి తండ్రి వారి హృదయంలో మారు మనస్సు, పాప క్షమాపణ ప్రభా ఇవ్వడానికి తండ్రి వారిని ఈ నీటి బాప్తిస్మం ద్వారా, ఈ నీటి సమాధి కార్యక్రమం ద్వారా మీ బిడ్డలుగా స్వీకరిస్తున్నందుకు, దత్తపుత్రులుగా అంగీకరిస్తున్నందుకు, మీ ఆత్మ సహాయమును మీ బిడ్డలకు అనుగ్రహిస్తున్నందుకు స్తోత్రం తండ్రి. కువైట్ దేశంలో ప్రభా వారు మీ యొక్క సత్యవాక్యాన్ని విని అంగీకరించి మారు మనస్సు పొంది ప్రభా ఈరోజు ఈ బాప్తిస్మం ద్వారా మీ యొద్దకు తిరిగి వస్తున్నారు. నశించిన దానిని వెతికి రక్షించుటకు మీ కుమారుడైన క్రీస్తు ఈ లోకానికి ఎందుకు వచ్చారో అది ఎరిగిన వారై కేవలం నిత్య జీవాన్ని సంపాదించుకున్నటకు మాత్రమే బాప్తిస్మం పొందుతున్నటువంటి ఈ బిడ్డలను దయతో జ్ఞాపకం చేసుకోండి, మీ కృపలో బలపరచండి. వీరి ప్రతి అపరాధము, వీరి ప్రతి పాపము ఈ నాటితో నేటితో ఇక్కడ మీ కుమారుడైన క్రీస్తునందు తొలగించబడుతున్నందుకు మీకు స్తోత్రము తండ్రి. ప్రభువా, మీ బిడ్డలను మీ దయగల హస్తాలకు అప్పగిస్తూ ఈ బాప్తిస్మం ద్వారా మీరు మహిమ పొందుతున్నందుకు మీకు కృతజ్ఞతా స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఈ కార్యక్రమమునకు ఎవరైతే ప్రభా నాంది పలికారో ఆ పిల్లలను, అలాగే ఇక్కడ సహకారులుగా ఉన్న బిడ్డలను, జీవముగల దేవుని సంఘాన్ని, సంఘ సభ్యులను కూడా జ్ఞాపకం చేసుకుని వారికి మీ మెండైన దేవుని ఆశీర్వాదాలు అనుగ్రహించమని వేడుకుంటూ యేసునామములో ప్రార్థన మనవులు అడుగుచున్నాం మా కన్న తండ్రి. మీరు అటు రండి రాసుకుంటారు. అమ్మ నేను ఇలా చూడు, ఇలా ఉంది కదా, ఇలా ఇలా పెట్టు. మీరందరూ ఇలా చూడండి, ఇలా ఉంది కదా, ఇలా పెట్టు. ముంచినప్పుడు ఒకేసారి ఇలా ముంచినప్పుడు ముక్కు నోరు ఒకసారి ముంచు. ఏనా? తండ్రి యొక్క, కుమారుని యొక్క, పరిశుద్ధాత్మ యొక్క నామములో మీకు బాప్తిసం ఇచ్చాను.
రాజులు మనకెవ్వరు లేరు, శూరులు మనకెవ్వరు లేరు, రాజులు మనకెవ్వరు లేరు, శూరులు మనకెవ్వరు లేరు.
తండ్రి యొక్క, కుమారుని యొక్క, పరిశుద్ధాత్మ యొక్క నామములో ఇంకా కావాలంటే
సైన్యములకు అధిపతి అయిన యెహోవా మన అండ. సైన్యములకు అధిపతి అయిన యెహోవా మన అండ. యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము యుద్ధము యెహోవాదే. అపవాది అయిన సాతాను గర్జించు సింహము వలె వచ్చిన, అపవాది అయిన సాతాను గర్జించు సింహము వలె వచ్చిన, యూదా గోత్రపు సింహమైన యేసయ్యా మన అండ. యుద్ధము యెహోవాదే.